ఇంకా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్ రేపు నుంచి ఇల్లు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి సెక్షన్ సిక్స్టీ ఫోర్లో చెప్తారండి సెక్షన్ సిక్స్టీ ఫోర్ నాకు ఈ భూ ఉంది అని సెక్షన్ సెవెన్ ప్రకారం వెళ్ళి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వెళ్ళి పేపర్లో ఇస్తారండి ఇల్లు కనుక తెలియపరచకపోతే లేదా అతను ఇచ్చిన సమాచారం కనుక మన అతను తప్పు అని కనుక అనిపిస్తే వాళ్ళకి ఆరు నెలలు ఆటోమేటిక్గా జైలు యాభై వేల రూపాయలు ఫైను ఇంకోటి సార్ ఇప్పుడు దాకా ఇల్లు కొనుకోవాలంటే సెక్షన్ ఫిఫ్టీలో చెప్తారు రిజిస్ట్రేషన్ శాఖ మీద వీళ్ళకి పూర్తి అధికారాలు ఇచ్చారండి ఎనీ ట్రాన్సాక్షన్ సోమకృష్ణమూర్తి గారికి నా ఇల్లు కొనుక్కున్నారు సార్ నేను అమ్మానండి నేను అమ్మానంటే ఇప్పుడు ఆయన చట్టబద్ధంగా సంపాదించిన తమ్ముతో డబ్బులు తీసుకొచ్చి నాకు ఇచ్చారు వెళ్ళిపోయాను సార్ ఇప్పుదా అప్పుడే ఇప్పుడు జరుగుతున్నది కానీ ఇప్పుడు అట్లా కాదు సార్ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత సెక్షన్ ఫిఫ్టీ ప్రకారం అయ్యా నేను నామాల కోడసారి దగ్గర ఇల్లు కొనుక్కున్నానని సోము కృష్ణమూర్తి గారి వెళ్ళి ల్యాండ్ టైలింగ్ ఆఫీసర్ని సాటిఫై చేసుకొని సర్టిఫికేట్ తెచ్చుకోవాలి అయ్యా నా ఇల్లు నేను అమ్ముకున్నానండి అని నేను కూడా ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ సర్టిఫికేట్ పోనీ ఎంతటితో తెచ్చుకున్నాం రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఖర్చు అవుతుంది కానీ అతను మేము ఇద్దరులో ఎవరు నచ్చకపోయినా స్టాంపు డ్యూటీ నచ్చకపోయినా ఆయన ఏం చెప్తారంటే కరెక్ట్ కాదు ఇది ఇది నేను ఒప్పుకోను మీరు వెళ్ళి కోర్టుగా పోయి ల్యాండ్ టైలింగ్ ఆఫీసర్ దగ్గర తేల్చుకోండి మళ్ళీ పంపిస్తాడు ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పేదవాడు చిన్న భూమి సెంటు భూమి తరకా పెట్టుకోవాలన్నా బ్యాంకులో పెట్టుకోవాలన్నా అమ్ముకోవాలన్నా ఏం దాన ధర్మం ఎక్కడ ఏం చేయాలన్నా ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అనుమతి ఇస్తే తప్ప జరగను కాక జరగదు ఇది సార్ ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగబద్ధమైన హక్కు ప్రమాదంలో పడుతుందని మేధావి వర్గంగా మేము ముందుకు వచ్చాము దీనివల్ల న్యాయవాదులు ప్రజల తరపు నిలబడ్డారు మీరు మా తరపున నిలబడాలని కోరుకుంటున్నాను తప్ప మీరు మొట్టమొదటిసారిగా మా తరఫున నిలబడి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు